విలువలు మంటగలిశాయి, సంబంధాలు అటకెక్కాయి, విచక్షణ కోల్పోయి వేస్తున్న వెర్రివేషాలు చివరకు అమ్మతనానికి కూడా మచ్చను తెస్తున్నాయి. కన్నబిడ్డను బస్టాండ్లో వదిలి ప్రియుడితో వివాహిత వెళ్లిపోయింది. ఇలాంటి సంఘటనల గురించి ఎలా చెప్పాలి, ఏమనాలి?
బైక్ మీద వెళుతున్న ఈ మహిళను చూశారా? ఈవిడగారు చేసిన పని గురించి తెలిస్తే అమాయకంగా కనిపిస్తున్న పరమ కిరాతకురాలని ఖచ్చితంగా అంటారు. బైక్ మీద ముందు ఉన్నది ఆమె భర్త కాదు, ఇన్స్టా ప్రియుడు. పోతే పోయింది, ఎలాగోలా తగలడింది అనుకుందాం. కానీ పోతూ పోతూ 15 నెలల కన్న బిడ్డను నల్గొండ బస్టాండ్లో వదిలేసిపోయింది.
ఆ గుర్తులేని వ్యక్తి ఆడమనిషి తల్లిగా మరి ఎవరో మాకు కూడా తెలియదు అప్పటికి. కానీ అప్పటి వరకు అయితే ఆ బాబు ఏడుస్తుంటే చీర తీసి మేము 100కి ఫోన్ చేయడం జరిగింది. వాళ్ళు పోలీస్ టౌన్ 2 టౌన్ పోలీస్ స్టేషన్కి వచ్చి వాళ్ళు వచ్చి బాబుని తీసుకోమని పోలీస్ స్టేషన్లకు తీసుకుపోవడం జరిగింది.
బిడ్డ ఏడుస్తుంటే అక్కడే ఉన్న ఆర్టీసీ సిబ్బంది చూశారు.
తాకట్లో ఉన్న మీ బంగారం నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. కాంటాక్ట్ 8499938881.
పోలీసులకు అప్పగించారు. సీసీ కెమెరా ఆధారంగా ఆమె కదలికల్ని గుర్తించారు. నల్గొండలో ప్రియుడితో పాటు ఓ రూంలో ఉన్న ఆమెను తీసుకొచ్చారు. ఆరా తీస్తే ఆమె పేరు బాలామణి, ఊరు హైదరాబాద్, ఒక బాబున్నాడు, భర్త ప్రైవేట్ ఉద్యోగి. నల్గొండకు చెందిన సురేష్ అనే యువకుడితో ఇన్స్టాలో పరిచయం ఏర్పడింది. చివరకు అతడు రమ్మంటే వెళ్లిపోయేంత వరకు వచ్చింది. బాబుతో పాటు హైదరాబాద్ నుంచి నల్గొండ వచ్చింది బాలమణి. బస్టాండ్లో బాబును వదిలి ప్రియుడితో వెళ్లిపోయింది. బాలామణిని కనిపెట్టిన పోలీసులు భర్తను కూడా రప్పించారు. తర్వాత ఆమెకు కౌన్సిలింగ్ ఇచ్చి భర్తతో తిరిగి ఇంటికి పంపించారు. ఇదే విషయం. ఆమెను ఏమనాలి, ఈ స్టోరీని ఎలా ముగించాలో కూడా అర్థం కావడం లేదు. ఒక్క విషయమైతే చెప్పొచ్చు, సోషల్ మీడియా ప్రభావం ఎంతగా సమాజం మీద పడుతుంది అనేది.